హాయ్ అండి అందరికీ నమస్కారం నేను మల్లికి ఎంవికే ఇంతకుముందు ఒక న్యూస్ చూసా ఉప్పల్ ప్రెస్ క్లబ్లో ఇటల రాజేందర్ గారికి వ్యతిరేకంగా కొంతమంది దళితులు ప్రెస్ మీట్ పెట్టారు ఇటల రాజేందర్ అనుచరులు పోయి దాడి చేశారు వాళ్ళ మీద అని చెప్పేసి ఇంతకుముందు ఒక న్యూస్ చూసా అదే ఆర్ న్యూస్లో ఉపదంపుడు ఛానల్ అది ఒక్కటి గుర్తుంచుకోవాలి మనం కూడా జనాలం ఈటల రాజేందర్ గారికి అసలు అక్కడ హుజరాబాద్లో లేవు ఎక్కడ ఆక్రమించిండు ఎక్కడ చేసిండు అంటే ఈ కొడుకులకు మన ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే వీళ్ళకి ఇష్యూస్ గుర్తొస్తాయా మరి ఇన్ని రోజులు ఏం చేసిర్రు హుజరాబాద్ ఉప్పలకొచ్చి ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాలి హుజరాబాద్ పెట్టవచ్చు కదా హుజరాబాద్లో కవరేజ్ లేదా ఛానల్స్ కవరేజ్ లేదా ఛానల్స్కి సోర్స్ లేదా అక్కడ ఇదొక పెద్ద రాజకీయ డ్రామా ఎందుకంటే ఒక మంచి మనిషిని ఎదుగనియొద్దని ఆ కాంగ్రెస్ వాడు ఈ బీఆర్ఎస్ వాడు కలిపి పన్నె కుట్ట సిగ్గుండాలి జనాలకు ఎందుకంటే ఈ నా కొడుకులు అంతా అమ్ముడు పోయినా కొడుకులే రాజకీయ పరంగా ఎందుకంటే నేను చూసినా కాబట్టి చాలా సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నా కాబట్టి వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి పైసలు కావాలి ఎలక్షన్స్ వచ్చినప్పుడు కొంతమందికి డబ్బులు ఇచ్చి రెచ్చగొట్టి పంపిస్తారు ఈ కొడుకులు అంటే రాజకీయ పబ్బం గడుపుకోవడానికి చేసే కా చర్యలో ఇదొక భాగం అన్నమాట గా హుజరాబాద్ వచ్చి ఇక్కడ ఎందుకు పెట్టాలి ప్రెస్ మీట్ ఒక్కసారి ఆలోచించండి మీరు హుజరాబాద్ ఇక్కడేం పని ఉప్పల్లో హుజరాబాద్లో లేదా కవరేజ్ ఈ కొడుకులంతా డ్రామానా కొడుకులు వాడికి పైసలు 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 ఒక మంచి మనిషిని ఎట్లా బదినాం చేయాలి అక్కడ ఇటు అందరు గెలుస్తారని చెప్పేసి మొత్తం ఆల్రెడీ ఇప్పటికే సర్వేలు అందరు చేయించుకున్నారు కాంగ్రెస్ వాడు చేయించుకున్నాడు బీఆర్ఎస్ వాడు చేయించుకున్నాడు ఇక్కడ గెలిచేటట్లు లేదు పరిస్థితి కాబట్టి కొత్త డ్రామాకి తెరలేపాలి ఇది వీళ్ళు ఆరలేక మధ్యలో ఓడిపోయింది అన్నట్టుగా ఈ డ్రామాలు చేయిస్తూ ఉంటారు ఈ కొడుకులు తస్మాత్ జాగ్రత్త చెప్తున్నా ఒక మంచి మనిషిని ఎంత చెరగొట్టాలంటే ఒక్కసారి కొడతారు రెండు సార్లు కొడతారు కావచ్చు ప్రతిసారి మీరు దెబ్బ కొట్టలేరు కొడుకులారా ఒక మంచి మనిషి ఓడిపోయినప్పుడు దాని నుండి వచ్చే విజయం అనేది ఎంత గ్రేట్ గా ఉంటుందో చూస్తారు మీరు మల్కాజ్గిరిలో తమాషాలు చేస్తున్నాడు ఒక్కొక్కడు లూస్టంగ్ ఒక మాట్లాడతాడు వాడు ఎక్కడ నుండో వచ్చి ఇక్కడ గెలవచ్చు మల్కాజ్గిరిలో మల్కాజ్ గిరి ప్రాపర్ నోటి గెలవలేడా వానికి ఎంత నోటికి వస్తే వాడు అంత మాట్లాడతాడు వీడి నోటికి ఎంత వస్తే వీడు మాట్లాడతాడు ఇది రాజకీయమా అరే భయ్ నువ్వు గెలిచినప్పుడు ఆయనంది గెలవడు రాయ్ నువ్వు ఎక్కడో కొడంగా వెళ్ళొచ్చినప్పుడు తస్మాత్ జాగ్రత్త జనాలే తోలు తోలు వరుస్తారు మీకు మీ రాజకీయ డ్రామాలు జనాలేం పిచ్చోళ్ళు కాదు జనాలు చాలా తెలివి కల్లో చాలా ఆలోచిస్తారు మీరు వన్ సైడ్ ఆలోచిస్తారు కాబట్టి అంటే అధికార మతంతో మీరు వన్ సైడ్ ఆలోచిస్తారు జనాలు మాత్రం అన్ని కోణాలు ఆలోచిస్తారు ఎవడైంది ఏంది అనేది నీ ముఖానికి నువ్వు తెలంగాణ ఉద్యమంతో నీకు సంబంధం లేనోడువి నువ్వు ఉద్యమకారుల మీద గన్ను పెట్టినోడివి నువ్వు నీ రాజకీయాలు వారు రాజకీయాలు కలిపితే ఓడిపోయేటోడు కాదు ఈటల పక్క భారీ మెజార్టీతో గెలుస్తున్నాడనే సంకేతాలు వచ్చినాయి కాబట్టి కొడుకుల్లోరా మీరు ఈ డ్రామాలు ఆడతారు దళితుల పేరు చెప్పి దళితులు ఇట్లా చేసి అట్లా చెప్పారు కొన్ని టీవీ ఛానల్ కొని నువ్వు అయితే ఎట్లయితే ప్రభుత్వం ఫామ్ చేయడానికి ముందు ఎట్లా చేసినావో అట్లా చేయాలని ఆల్రెడీ ఓడిపోయినాడు వారొక డ్రామా ఎంతమంది ఎంతమంది ఏం చేసినా కూడా ఆయన ఎంట్రీ కూడా పీకలేర్రా మీరు ఆయన గెలుపు ఖాయం మల్కాజ్గిరిలో కొడుకుల్లారా మీరు మీరు ఏమనుకుంటారో ఏందో కానీ మీ అప్పుల ఎంపీ ఎంపీ ఎలక్షన్స్ వరకే బాబు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది ఆల్రెడీ లుకలుకలు స్టార్ట్ అయిపోయినాయి మీరు మీరే కొట్టుకుంటాళ్ళు మొత్తం చూస్తాను రాష్ట్రం అంతా మీ తెలివి మీ ఆలోచనలు ఒక పరిపాలన ఎట్లా చేయాలనే తెలివి లేని దద్దమ్మలు మీరు మొత్తం చూస్తాను ఆయన మీద నెట్టాలని చెప్పేసి మీరు ఏదో ఏషాలు మొత్తం పన్నుకొని ఇద్దరు రెండు పార్టీలు బీఆర్ఎస్ కాంగ్రెస్ ఆయన మీద ఏదో నెపం నెట్టి పబ్బం గడుపుకోవాలని చూస్తే కొడుకులారా ఖచ్చితంగా తీసి బొంద పెడతారు మిమ్మల్ని మల్కాజ్గిరి ప్రజలు కానీ తెలంగాణ ప్రజలు కానీ అంత తెలివి తక్కువ కాదు మీకేమో ఆప్షన్ లేక మీకు వేసిర్రు ఏదో నువ్వు మూడు రంగుల జెండా బట్టి నాకు సింగమూర్లేక వెళ్ళినాడంటే ఏలే ఓటు ఇవ్వడు గుర్తుపెట్టుకో పెద్ద తోపు కాదు నీకు పెద్ద అది చూసేయలే ఆప్షన్ లేక నీకు వేసిర్రు కవిత అరెస్ట్ లేకపోవడం వల్ల నీకు వేసి రోటు కవిత అరెస్ట్ ఉంటే ఈరోజు బీజేపీ ప్రభుత్వం వచ్చేది మీరు మీరు ఇంటర్నల్గా బిజినెస్లు కవితకు కానీ నీకు కానీ బిజినెస్లు ఉండి మీరు మీరు ఇంటర్నల్గా మీ బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఒకటే ఇంటర్నల్గా మీరు బీజేపీని అనవసరంగా బ్లేమ్ చేసిరు ఆ కవిత గారు అరెస్ట్ లేకపోవడం వల్ల మీరు బ్లేమ్ చేయడం వల్ల ఏదో ఎవరు ఆప్షన్ లేకపోవడం వల్ల మీకు వచ్చింది అంతేగాని మీ పార్టీ కార్యకర్తలు కాదు బొంగు కాదు భూషారం కాదు విద్యార్థులు కానీ ఆప్షన్ మీకోసం అంటే ఏదన్నా వేరే ఆప్షన్ ఉంటుందా అని చెప్పేసి ఏ ఆప్షన్ లేక మీకేసిర్రు దాన్ని అదు చూసుకొని మీరు జయకూర్రి అనవసరంగా ఈటలరాజర్ గారి మీద బురద జల్ల కార్యక్రమాలు చేస్తే మాత్రం బిడ్డ భూమి రంగు అయితే మీకే ఖచ్చితంగా ప్రజలు మల్కాజ్గిరి ప్రజలు ఈసారి మీకు బుద్ధి చెప్తారు ఎక్కడో కొడంగల్కి వెళ్ళి వచ్చినోడివి నీకు ఇచ్చిర్రు అవకాశం లోకల్లో ఉన్నోడికి ఇయ్యరా షామిర్పేటు అదే కాన్స్టెన్సీ ఆయనకి ఇయరా అవకాశం ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చిల్లరేషాలు ఆ ఆర్టీఓడు వాడు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతాడు వాడు కొంచెమన్నా తెలుసుకొని గ్రౌండ్లో మాట్లాడాలి వీళ్ళకు మీడియా వాళ్ళకు రాజకీయాలు తెలియవు కానీ వాళ్ళకి పైసలు తెలుసు ఎవరి దగ్గర అయితే తీసుకున్నాము ఎవరి మీద బురద చల్లాలి